వాస్తవిక అంశాలను సరళమైన భాషలో వ్రాసి ప్రజలను చైతన్యం చేసిన గొప్ప భారతీయ రచయిత ప్రేమ్చంద్ అని ప్రముఖ కవి సబ్బని లక్ష్మీనారాయణ అన్నారు. మున్షీ ప్రేమ్చంద్ నూట నలభై ఐదవ జయంతి సందర్భంగా స్నేహ సాహితీ గ్రంథాలయంలో జరిగిన కార్యక్రమంలో సబ్బని ప్రధాన వక్తగా హాజరై మాట్లాడుతూ భారత సాహిత్యంలో ప్రేమ్చంద్ది విశిష్టమైన పాత్ర అని, ప్రజల భాషలో ప్రజల జీవితాలను వ్రాసి సాహిత్యం ప్రజల కోసమే జీవించారని కీర్తించారు. ఆనాడే ఆయన వితంతువును వివాహమాడి ఆదర్శప్రాయుడయ్యారని, భారత స్వాతంత్ర్యం కోసం పనిచేశారన్నారు. అత్యంత సాధారణంగా జీవిస్తూ ఆనాడు ఆంగ్లేయులు ఇచ్చే బిరుదులను తిరస్కరించిన ప్రేమ్చంద్ తన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసిన త్యాగధనుడు ప్రేమ్చంద్ అని కొనియాడారు. అఖిల భారతీయ ప్రగతిశీల రచయితల సంఘం అరసం వ్యవస్థాపనలో కీలక భూమికను పోషించిన ప్రేమ్చంద్ను నేటి రచయితలు ప్రజలు ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలని సూచించారు.
ఒక ఆదర్శవాది, ఒక ఆదర్శం వివాహం చేసుకున్నవాడు, దేశ స్వాతంత్రం కోసము సహాయ నిరాకరణ భాగంగా తన ఉద్యోగాన్ని రాజీనామా చేసినవాడు, పత్రికలను స్థాపించినవాడు, సినిమాలకు కూడా రాసి సినిమాల ద్వారా క్రియేటివిటీ ఏమీ లేదు, రచయితను చంపేస్తుంది అని చెప్పినవాడు, ఒక ఆదర్శవాది, మంచి రచయిత. మరి అలాంటి మహానుభావుని ఈరోజు స్మరించుకోవడము గొప్ప విషయము. వారు పుట్టింది పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరం జూలై ముప్పై ఒకటి. వారు అస్తమించింది పద్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు అక్టోబర్ మాసంలో వారు అస్తమించిండ్రు. వారు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మొదటిసారి జరిగిన అఖిల భారత రచయితల సంఘానికి లక్నోలో వారు తొమ్మిది పది మే తేదీల్లో సభాధ్యక్షత వహించిండ్రు. చాలా గొప్ప విలువలు ఉన్నటువంటి మహామనిషి రచయిత.
దాదాపు అనేక గ్రంథాలను రాసినటువంటి ప్రేమ్చంద్ ప్రేమ్చంద్ యొక్క రచనలు భారతీయ భాషల్లో అనేక భాషల్లోకి వారి రచనలు ట్రాన్స్ఫర్ ట్రాన్స్లేట్ అయ్యాయి. ఆ తర్వాత ఇంగ్లీష్లోకి కూడా అనేక ఇతర దేశాల భాషల్లోకి కూడా ట్రాన్స్లేట్ అయ్యాయి. తెలుగులోకి ఆయన రాసినటువంటి సాహిత్యం విస్తృతంగా తెలుగులో ఉంది. ప్రేమ్చంద్ ఆనాడు స్వతంత్ర ఉద్యమంలోనూ ఆ తర్వాత సంఘ సంస్కరణ ఉద్యమాల్లోనూ ఉంటూ తనకున్నటువంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని వదులుకున్నటువంటి వ్యక్తి, ఆనాడు బ్రిటిష్ వాళ్లను ఎదిరించినటువంటి వ్యక్తి, ఆనాడు బ్రిటిష్ వాళ్ళ ఉద్యోగాన్ని లేదా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చే అవార్డులను నిరాకరించినటువంటి వ్యక్తి, తిరస్కరించినటువంటి వ్యక్తి. అవార్డులు కనుక ఇచ్చినట్లయితే నాకు ప్రజలు అవార్డులు ఇవ్వాలి, ప్రభుత్వాల అవార్డులు అవసరం లేదని ప్రకటించినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి.
ప్రేమ్చంద్, మున్షి ప్రేమ్చంద్ గారి యొక్క బాటలో ఈనాటి రచయితలు కానీ ఈనాటి సమాజం కానీ నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఆనాడు స్వతంత్రం రాకపూర్వం ప్రేమ్చంద్ గారు ఉన్నప్పుడు భారతదేశంలో ఎలాంటి కుల వివక్ష కానీ ఎలాంటి అనాగరికమైన చర్యలు కానీ ఉన్నాయో అవి ఇంకా ఇంకొక రూపంలో కొనసాగుతున్నాయి. ప్రేమ్చంద్ గారి గురించి ఒక్క మాట చెప్పుకున్నట్లయితే ఆ రోజే ఆయన విధవరాలైనటువంటి ఒక స్త్రీని వివాహమాడి ఆదర్శ వ్యక్తిత్వాన్ని ఆయన చాటుకున్నాడు. అలాంటి వ్యక్తిత్వాలు ఇంతవరకు ఇప్పటికీ కూడా మనకు దొరకడం దుర్లభమైనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ భావజాలాన్ని, అలాంటి ఆధునిక స్వభావం అనేటువంటిది, మానవీయ స్వభావం అనేటువంటిది మనం ప్రేమ్చందులో చూస్తాం, ఆయన రచనల్లో చూస్తాం. ఆయన రచనలన్నీ కూడా ఎక్కువ దళితులకు, దళితుల మీద అభిమానంతో దళితుల జీవితాలు ఉన్నతీకరించే విధంగా, బహుజనులను ఉన్నత ఉన్నతీకరించే విధంగా ఉంటాయి. అలాంటి గొప్ప సాహిత్యాన్ని సృజించినటువంటి ప్రేమ్చంద్ గారి బాటలో ఈనాటి రచయితలంతా నడవాల్సిన అవసరం ఉందని.
ఈ సందర్భంగా సబ్బన్ లక్ష్మీనారాయణను ఘనంగా సన్మానించారు. కవి, రచయిత, స్నేహ సాహితీ గ్రంథాలయ వ్యవస్థాపకులు ఏలేశ్వరం వెంకటేష్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో ప్రముఖ కవులు రాకుమార, దాస్యం లక్ష్మయ్య, స్నేహలత, నర్సయ్య, పోచయ్య, పుట్టరాజయ్య, ప్రకాష్ రెడ్డి, రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.